ఇక తెలుగుదేశం నేత, లోక్సభ తొలి దళిత స్పీకర్గా సేవలందించిన దివంగత జీఎంసీ balayogi వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు స్థానిక నేతలతో కలిసి గొల్లపూడి కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా devineni uma మాట్లాడుతూ సామాన్య దళిత రైతు కుటుంబంలో జన్మించిన balayogi స్పీకర్ స్థాయికి ఎదిగారని కొనియాడారు. balayogi తనకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి అత్యంత ఆత్మీయుడిగా కోనసీమ అభివృద్ధికి balayogi చేసిన కృషి ఆయనను ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిపిందన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి లోక్సభకు ఎన్నికయ్యారని, పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది మధ్య ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయన ఉన్నత విద్యాశాఖ మంత్రిగా పనిచేశారని, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి ఇరవై నాలుగున లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రస్తుతం వారి కుమారుడు అమలాపురం పార్లమెంట్ సభ్యులుగా కొనసాగుతున్నారని తెలిపారు. రాష్ట్రానికి, దేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు పాల్గొన్నారు.
balayogi గారిని మనందరం కూడా తలుచుకుంటా ఉన్నాం. తూర్పుగోదావరి లంక గ్రామాల నుంచి వచ్చిన నాయకుడు, మరి chandrababu నాయుడు గారికి, ఎన్టీ రామారావు గారికి ఆప్తుడిగా తెలుగుదేశం పార్టీ నలభై మూడేళ్ల ప్రస్థానంలో గర్వపడే నాయకుడు ఆయన. శాసనసభ్యుడిగా, మంత్రిగా చక్కటి పనితీరుతో ఆయన స్ఫూర్తినిచ్చే విధంగా పనిచేశారు. పార్లమెంటు సభ్యుడిగా మరి ఆయన పనితీరు లోక్సభ స్పీకర్ని చేసింది. సామాన్య పేద మధ్యతరగతి కుటుంబంలో వచ్చిన, రైతు కుటుంబంలో వచ్చిన balayogi గారు మరి వాళ్ళు మనం గర్వపడే విధంగా దేశంలో మరి మొట్టమొదటి లోక్సభ స్పీకర్గా దళిత వర్గం నుంచి గర్వపడే విధంగా మరి ఆ మహానుభావుడు మనందరికీ స్ఫూర్తినిచ్చారు. chandrababu నాయుడు గారికి ఎంతో నమ్మకస్తుడిగా ఏ బాధ్యత పెడితే ఆ బాధ్యత, శాసనసభకు వెళ్ళమంటే శాసనసభకి వెళ్ళి మంత్రి అయ్యారు, పార్లమెంటుకి వెళ్ళమంటే పార్లమెంట్కి వెళ్ళారు. ఆ విధంగా ఒక సీనియర్ లోక్సభ సభ్యుడిగా, స్పీకర్గా అందరి మన్ననలు పొందారు. ఒక ఓటుతో ప్రభుత్వం కూలిపోయే కీలకమైన స్థానం రోజుల్లో ఆయన పార్లమెంటుకి స్పీకర్గా మరి ఎంతో గర్వపడే విధంగా ప్రతి తెలుగువారు, భారతీయుడు ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా స్ఫూర్తిదాయకం. ఇవాళ ఆయన కుమారుడు కూడా మరి పార్లమెంట్ సభ్యుడిగా చక్కటి పనితీరుతో హరీష్ ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఆయన ఆయన ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు.